నిన్నటి రోజున మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు ఒక మాట మాట్లాడారు. మా అధికార పార్టీ కౌన్సిలర్కి పార్టీలోకి చేర్చుకొని ఒక మాట మాట్లాడారు. కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాము అని చెప్పేసి అని మాట్లాడారు. ఎవరిని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారని ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత పది సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఎంతమందిని మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు? ఎన్నిసార్లు మీరు హిందూపూర్కి వచ్చారు? ఎవరిని చూసుకున్నారు? ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పర్యటనను భయపడి నాలుగు సార్లు ఐదు సార్లు వచ్చాను హిందూపూర్. ఇది నీ స్థాయి. మా పెద్ద ఆయన నిన్ను ఆల్రెడీ భయపెట్టేశాడు. ఎక్కడ ఓడిపోతాను అనే భయంతో వచ్చి ప్రలోభాలకు గురి చేస్తూ ఎవరో ఒకరిని పార్టీ నుంచి తీసుకున్నంత మాత్రాన మీకు బలం పెరిగింది అనేసి అంటే అది మీది బలుపు కాదు, వాపు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే ముఖ్యంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ మనం మాట్లాడుతున్నారే, మీరు ఏది డెవలప్ చేశారో ఈ సందర్భంగా తెలియజేయాలని చెప్పేసి నేను సవాల్ విసురుతున్నా. ఆటో నగర్ కానీ వాటర్ కానీ ఏదైనా చేసినది మా పెద్ద ఆయన మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హిందూపురాన్ని. మీరు ఏమీ చేయలేదు. గత నలభై సంవత్సరాలుగా మీరు వస్తున్నా కూడా, మిమ్మల్ని గెలిపిస్తున్నా కూడా ఇక్కడ ప్రజలు మీరు ఏమీ చేయలేదు. అంత తప్ప మీరు ఏమీ చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీరు మా పార్టీ వాళ్ళని ఏదో చేర్చుకున్నాము, మీరు వీక్ చేస్తున్నాము, అది ఇది అని మీరు మాట్లాడితే మేము చేర్చుకోవాలా, మేము ప్రలోభాలకు గురి చేయాలంటే మీ పార్టీలో ఒక్కరు కూడా లేకుండా చేయగలరు. కానీ మా నాయకుడు అది నేర్పిలేదు మాకు. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోతేనే మా నాయకుడు భయపడలేదు. నెక్స్ట్ ఎలక్షన్స్కి నూట యాభై ఒకటి కొట్టినాం. ఈసారి నూట డెబ్బై ఐదు one seventy five one seventy five కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తుంది. చేతనైతే సత్తా ఉంటే ఒంటరిగా వచ్చి అడ్డుకోండి, లేదా ఈ చిల్లర రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇక రాబోయే ఎలక్షన్స్లో ఈ హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ పార్టీ బలం ఎలా ఉంటుందని చెప్పేసి ఐకమత్యంగా మేమందరూ చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.